మీ ఇంటి ఆడపడుచుగా.
వాళ్ళు మనకి రెండేళ్ళ ఏం చేస్తలేరు. మళ్ళీ మనకు వస్తేనే పడ్డాక నీళ్ళు.
అంత బాగేనా?
బాగానే. మనది కాదు, మొత్తం అవతల వాళ్ళది. మనకేమేం కాంగ్రెస్ వాళ్ళది బాకీ కాడ అది చెప్ప.
సార్, అస్లం భాయ్ వదిన అస్లం కూడా కనిపిస్తే ముబారక్ అండి.
నమస్తే అందరికీ. 16 వార్డు నుంచి నేను నిలబడుతున్నాను, BRS party నుంచి. అయేషా సిద్దిక అని నేను. నన్ను గెలిపిస్తే మీ అందరికీ సమస్యలు తీరుస్తానని ప్రామిస్ చేస్తున్నాను. వార్డులు ఏమేమి సమస్యలు ఉన్నాయో అన్నీ, రోడ్, CC roads, drainage, వీధి దీపాలు, డ్రైనేజ్ సమస్యలు, అన్ని సమస్యలు తీరుస్తానని ప్రమాణం చేస్తున్నాను.
अस्सलाम वालेकुम, मेरा नाम आयशा सिद्दिका है। मैं 16 वार्ड से ठहरी हुई हूँ TRS party से। इंशाल्लाह अगर मेरी जीत हो गई तो मैं जो जो भी मेरे से हो सकता वो पार्टी के लिए, महल्ले के लिए कर सकती हूँ। रोड के प्रॉब्लम्स, पेंशन्स के लिए और जो भी है मोहरिया वो सब जो कुछ भी है कर इंशाल्लाह स्ट्रीट लाइट्स सब प्रॉब्लम सॉल्व करती हूँ इंशाल्लाह। आप लोग सब दुआ कीजिए, इंशाल्लाह मैं जीत गई तो ज़रूर कोशिश करती हूँ मेरे से जो भी हो सकता।
వనపర్తి పట్టణ 16 వార్డు ప్రజలందరికీ నమస్కారం. నేను BRS party అభ్యర్థి నుంచి పోటీ చేపిస్తున్నాను నా భార్యని. మా భార్యను BRS party నుంచి గెలిపించిన తర్వాత వార్డులోని సమస్యలన్నీ దగ్గరుండి మేము తీరుస్తామని హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా గత 5 ఏళ్ళకెళ్ళి మాకు సీసీ రోడ్లు కరువైనాయి. ఎక్కడ వేసిన గుంతలు అక్కడనే ఉన్నాయి. వీధి దీపాల పట్టింపు లేదు. రోడ్డులోని ఎలాంటి గుంతలు ఉన్నా అర్ధరాత్రి బండ్లు తీసుకొని కింద పడుతూ ప్రమాదాలు జరుగుతున్నాయి. గల్లీ అంధాకారంలో ఉన్నది. అన్ని సమస్యలను చాలా మా దృష్టికి వచ్చినాయి. ఆ దృష్టి మా సమస్యలను తీరుస్తానని హామీ ఇస్తున్నాను. ముఖ్యంగా పాతగూడ ప్రజలందరికీ ఎల్లవేళలా అందుబాటులో ఉండి ఏ చిన్న సమస్య వచ్చినా ఏ పెద్ద సమస్య వచ్చినా మేము దగ్గరుండి మా వంతుగా కృషి చేసి దాన్ని పరిష్కరించగలుగుతామని ఆశిస్తూ మీ అందరి నుంచి మేము ఒకటే కోరుకుంటాం, ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపించండి. మా ముఖ్యమైన కోరిక అది ఒక్కటే, ఒక్కసారి అవకాశం ఇచ్చి మా వంతుగా మమ్మల్ని వార్డు అభివృద్ధిలో కృషి చేయించుకోగలని మా ఆశిస్తూ మీ అందరి నుంచి నేను ఒకటే కోరుకుంటున్నాను. Thank you. BRS party నుంచి మేము నిలబడ్డాము. మా BRS party గుర్తు సీరియల్ నెంబర్లో 1. నన్ను అత్యధిక మెజార్టీతో గెలుపొందిన తర్వాత వార్డులోని అన్ని సమస్యలను మేము దగ్గరుండి పరిష్కరిస్తామని.